జగమే మారినది మధురముగా ఈ వేళ.
ఏమిటి తెగ సోక్ చేసేసుకుంటున్నారు?
ఏం లేదు, జేంజ్ నాగే బబ్లు.
ఏ ముహూర్తాన మహాతలు దిగిందో కానీ మిమ్మల్ని ఒట్టి చేతకం దొద్దమని చేసింది.
ఆ ఆకాశవాణి నన్నేమీ చేయలేదే.
నోర్ముయ్, అదొచ్చాకే నీకు నా మీద మోజు పోయింది, నీ సంపాదన పోయింది, నీ కపాలనుకున్న పవర్ పోయింది. ఇంకెందుకు నువ్వు నాకు? పోయి
అబ్బా, ఇంకా నాకు ఈ బతుకెందుకు, ఈ కపాలం ఎందుకు? హే కాపాలికే జావాహ్యామి జయ బాలాంబికే. ఇన్నాళ్ళు జై బాలాంబిక అంటే పైనుంచి ఆడాళ్ళు వచ్చేవారు, ఇప్పుడు కింద నుంచి మగాళ్ళు వస్తున్నారేమిటి? అసలు మీరు డ్రైనేజీలోంచి ఎందుకు వచ్చారా?
లోపల గాలి ఆడి చావకరా.
అసలు ఎవరు మీరు? అయ్యో ఈ గెటప్లేంట్రా?
కొరుకుతా. ఆ ప్రశ్న వేయాల్సింది నేను. అసలు ఎవరు నువ్వు? ఈ గెటప్ ఏంటి?
మహామాంత్రికులం జేంజ్నాగే బబ్లూలం అమ్రీష్ దోశేలం.
నువ్వే గనక నిజంగా గనక నిజమైన మాంత్రికుడు అయితే గనక
చెప్పు, ఏం చేయమంటావ్?
మా వాడిని పావును చేసి పళ్ళు పీకేయి.
ఒక్కడి పీకనంటే హెడ్ ఎగిరిపోద్ది. చూడు జేంజినాగే బబ్లు మాంత్రిక, నేను నిన్నటిదాకా ఓ ప్యాలెస్ కి కింగిని. ఇవాళ ఒక ఆఫ్ట్రాల్ గాడు వచ్చి నన్ను కేరా ప్లాట్ఫారం చేశాడు.
No platform, drainage drainage.
నువ్వు మధ్యలో అడ్రాక్ ప్లేస్ కనుక నువ్వు ఏం మంత్రం వేస్తావో వేసి ఆ అడ్డు నాకు తొలగించి నన్ను ఒరిజినల్ పొజిషన్ తీసుకెళ్ళిపోవాలి.
అంతేకాదు, 6 నెలల్లోగా ఈడి ప్లేస్ లోకి నన్ను రప్పించేయాలి.
పరిత్రాణాయ సాధూనాం శశివర్ణం చతుర్భుజం బంగారు మల్తాడు పట్టు దట్టి కదరా సుమతి. అర్జున, ఎవ్వాడు నా ముందు పిచ్చి పిచ్చి కూతలు కూయినో ఆ వాణిని పిచ్చి కుక్కతో కరిపించదు. ఇది భగవద్గీత లేటెస్ట్ ఎడిషన్ లో నక్కా నాగభూషణం వాడి అసిస్టెంట్ కు ఉపదేశించినటువంటి విషాద వైరాగ్య ఒళ్ళుమంట యోగములు.
ఇన్నాళ్ళకి భలే గిరాకీ దొరికింది. వీళ్ళకి బిల్డప్ ఎక్కువ ఇచ్చి నెత్తికి కపాలం తొడిగి డబ్బు ఎక్కువ గుంజాలి.
ఇప్పుడు చెప్పు, మళ్ళీ నేను ఒరిజినల్ పొజిషన్కి వెళ్ళాలంటే ఏం చేయాలి?
క్షుద్ర పూజలు చెయ్యాలి, అందుకు డబ్బు బాగా ఖర్చవుతుంది.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఇదిగో అడ్వాన్స్. ఆ పూజలు ఎప్పుడు చేయాలి?
అమావాస్య రోజున అర్ధరాత్రి శ్మశానంలో చెయ్యాలి.
ఈ దెబ్బతో ఆ రాజాగాడు మటాష్.
అవునవును.
కా కా కగజ్ఞ.
ఓరిని ఇంట్లో పీనిగిలెల్లా అంత పెద్దగా అరుస్తావేంట్రా? అసలే నేను బతికుండగానే చితి మీద కాలుతున్నంత భయంగా ఉంటాను.
నాకు భయంగా ఉంది, అందుకే పెద్దగా అరుస్తున్నా.
ఠా ఠా ఠా.
ఈ పూజలేవో ఏ గుళ్ళోనో పెట్టుకోక మరీ శ్మశానంలో పెట్టావేటయ్యా బాబు.
మేం చేస్తున్నవి పెళ్లి పూజలు కావు, క్షుద్ర పూజలు.
అబ్బా,
నీకు దండం పెడతాను, జోలికి వెళ్ళకరా బాబు. ఆడితే నీకేంటి కానీ నువ్వు కానిచ్చే కానిచ్చే కానిచ్చే.
కాల్ భైరవ సంతుష్ట జేంజనాగే బబ్లు మహాద్రష్ట పాలిక కాపాలిక ఆవాహయామి. జై బాలాంబికే.
అయ్య బాబాయ్, ఏంటయ్యా ఇది? ప్లీజ్. ఆడెవడు?
వాడు వాడే అదే నా శిష్యుడు, ఒక క్షుద్ర శక్తి.
మరి అదేంటి అలా వెళ్ళిపోతున్నాడేటి?
తెలీదు, అదే చెప్పకూడదు. అదేనయ్యా మీ పని మీదే పెడుతున్నాడు.
అట్టగా అయితే మేము ఇప్పుడు ఏం చేయాలి?
మీరేమీ చేయక్కర్లేదు, అన్ని నా శిష్యుడే చూసుకుంటాడు. మీరు అనుక్షణం వాడిని ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు వాడు ఏం చేస్తున్నాడో నాకు చెప్పండి చాలు.
అలాగే చెప్పిస్తాడేం బాబు.
జేంజినాగే బబ్లు, జేంజినాగే బబ్లు. అసలు నేను శ్మశానంలో పూజలు చేద్దామనడం ఏమిటి, ఆ భయంకరాకారుడెవడో పుట్టుకురావడం ఏమిటి?
నోర్మేయండి. ఇన్నాళ్లకు వజ్రాలహారం ఇచ్చిన మంచి గిరాకీ దొరికింది కదా, మొత్తం మొలతాడుతో సహా దోచేద్దాం అనుకుంటే చాతకం దద్దంలాగా చేశారు.
ఏ బాలాంబికే, దీని నోటికో ప్లాస్టర్ పడిపోతే ఎంత బాగుండు. ఉన్నట్టుండి ఆ కపాలానికి ఇంత పవర్ వచ్చింది ఏమిటి? నిజంగానే దీనికి ఇంత పవర్ వచ్చిందా? ఇంకోసారి టెస్ట్ చేస్తే తెలుస్తుందిగా. హే బాలాంబికే, దీని ప్లాస్టర్ని మాయం చేయి. అవును, దీనికి పవర్ వచ్చింది. ఎలా వచ్చిందబ్బా? ఇదంతా వాడి మహిమే. యాహూ జేంజనాగే బబ్లు.
మీ మాయలు మంత్రాలు నా దగ్గర కాదు. ముందు మీరు ఆ తలమాసిన తలపాగాల్ని వెతికి పట్టుకోండి.
వెతకక్కర్లేదు, చూడు నా మహిమ. హే బాలాంబికే, ఆ నక్క నాగభూషణం గాడు ఎక్కడున్నాడో అక్కడికి తీసుకెళ్ళు.
ఈ రాక్షసుడి గాడెవడరా? అయినా ఈ అమరేష్ దోశ గాడు ఎక్కడ తెచ్చాడు?
ఇక్కడే చచ్చి తిని.
నువ్వా? నువ్విక్కడికి ఎలా వచ్చావు?
వెరీ సింపుల్, ఇంట్లో మాయమయ్యాను, ఇక్కడ ప్రత్యక్షమయ్యాను.
అబ్బా, అంత గొప్ప మాంత్రికుడువా?
ఏ డౌటా? అయితే ఏం కావాలో కోరుకో.
ఒకటి కాదు రెండు కోరుకుంటాను.
కోరుకొను, అదియును నా కపాలంబు దక్క.
ఒకటి, నేను రావు బహదూర్ కావాలి. రెండు, ఈ గొట్టంగడు నాకు అసిస్టెంట్ కావాలి.
ఖామోష్! జై బాలాంబికే. వాణ్ణి వీడిగా చెయ్యి, వీణ్ణి వాడిగా చెయ్యి.
ఇదేంట్రా నేను నీ గెటప్లో చిక్కడిపోయాను?
Shut up please. రా ఊరే అంటానికి నేను నీ అసిస్టెంట్ని కాదురా. I am Rao Bahadur PK. ఆ పోజేంట్రా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతకరా. ఆ చేతులేంట్రా ప్లీజ్, గోతిగా నక్కలాగా.
ఇన్నాళ్ళు నువ్వు ఇదే పనిగా చేసింది.
వెనకమాల చరిత్రలొద్దు.
ఆ వద్దంటే పోద్దేటి?
అసలు నీ ఉద్దేశం ఏంట్రా ప్లీజ్?
నీ ఉద్దేశమే నా ఉద్దేశం ప్లీజ్. ఈ దెబ్బతో నువ్వు ఆవు
నక్క నాగభూషణ వ్యాసమో, నక్క ఎర్రగా ఉండునో, నాగభూషణం నల్లగా ఉండునో, నాగభూషణముకు నక్క వలె నాలుగు కాళ్ళు ఉండునో, కానీ వీడి ముందు కాళ్ళని చేతులు అనుకును. నక్క గడ్డి తినదు, వీడు గడ్డి తినును. నక్క విషమ జంతువు కాదు, వీడు విషమ జంతువు. కనుక నక్కెక్కడా, నాగభూషణం ఎక్కడా?
తగ్గిపోయింది తగ్గిపోయింది. నా బతుకు తగలయ్యా. అలాంటోని ఇలా అయిపోయినేంటి? ఆఖరికి ఈడు కూడా లోకువైపోయాను. ఇదిగో అమరీష్ దోశ, ఆడు రెండు అడిగాడు కదా, నేను ఒకటి అడుగుతాను.
కోరుకొనుము, అదియును నా కపాలంబు దక్క.
అర్జెంటుగా మా ఇద్దరిని రివర్స్ చేసేయి.
జై బాలాంబికే. వీళ్ళిద్దరినీ రివర్స్ చేసి పారే.
ఏంటి ప్లీజ్, ఇప్పుడు చదువు ఈ నక్క నాగభూషణం వ్యాసం.
చదువుతాను చదువుతాను, ఇంకెంత ఆపేహని ఏదో బీపీ గోల నువ్వును.
ఇదే
అసలు ఆ దుష్టశక్తిగాడు రాత్రి ఆ తుప్పు పట్టిన కత్తి కోసం ఎందుకెళ్ళాడు, అసలు ఆడి స్కీమ్ ఏంటని ఇక్కడ అడుగు.
భలే జ్ఞాపకం చేసావు ప్లీజ్. ఆ తుప్పు కత్తి స్కీమ్ ఏంటి చెప్పు ప్లీజ్.
జస్ట్ ఏ మినిట్, నా శిష్యుణ్ణి అడిగి చెప్తాను. జై బాలాంబికే. ఆ తుప్పు కత్తి రహస్యమేమిటో విప్పు. అర్జెంటుగా ఆ తుప్పు కత్తి రహస్యం చెప్పు.